బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు చీకటి భయం. బడి నుంచి వచ్చి ఇంట్లో అడుగు పెడుతూనే మామయ్య అని పిలుస్తూ గదులన్నీ వెతకసాగాడు చిక్కు. మామయ్య గిరీశం అంటే చిక్కుకి చాలా ఇష్టం. చిక్కు వాళ్ళ అమ్మకు స్వయాన తమ్ముడు ఆయన. మామయ్య ఆయన ఎప్పుడొచ్చారా అంటూ వాళ్ళమ్మ అడుగుతున్నా వినిపించుకోకుండా తలుపు చాటున, మంచం కింద, వంటగదిలోనూ వెతికాడు చిక్కు. చివరికి బీరువా వెనుక నక్కి ఉన్న మావయ్యని చూస్తూనే, ఇదిగో నాకు తెలుసు మావయ్య వచ్చాడని అంటూ చప్పట్లు కొడుతూ గట్టిగా వాటేసుకున్నాడు చిక్కు. గిరీశం కూడా నవ్వుతూ, భలే కనిపెట్టావే నేను వచ్చినట్టు అన్నాడు చిక్కు తల నిమురుతూ. బయట నీ చెప్పులు చూశాగా అని సమాధానం చెప్పాడు చిక్కు. అలాగా, అయితే పెద్దయ్యాక డిటెక్టివ్ అవుతావన్నమాట అన్నాడు గిరీశం. డిటెక్టివ్ కాదు మావయ్య, నేను పెద్దయ్యాక ఆస్ట్రోనాట్ అంటే వ్యోమగామిని అవుతాను అన్నాడు చిక్కు. ఆ తర్వాత కాసేపు మావయ్య తెచ్చిన బొమ్మలతో ఆడుకున్నాడు చిక్కు. గిరీశం చిక్కుతో, నీకు చెప్పడం మర్చిపోయా, నీకోసం కామిక్స్ తెచ్చాను, గదిలో నా బ్యాగ్లో ఉన్నాయి, వెళ్ళి తీసుకో అన్నాడు. వాడికి చీకటంటే భయం, నేను వెళ్ళి తెస్తాను అంటూ చిక్కు వాళ్ళమ్మ వెళ్ళింది. చిన్న చిన్న పనుల కోసం వరండా వైపుకి పెరట్లోకి వెళ్ళాలంటే చిక్కు భయపడుతున్నట్లు గిరీశానికి అర్థమైంది. వాడిలో భయాన్ని పోగొట్టేందుకు ఇంట్లో పెద్దలు కూడా ప్రయత్నించకపోవడం గమనించాడు. అదే విషయం అక్కను అడిగాడు గిరీశం. వాడికి నువ్వంటే చాలా ఇష్టం, నీ మాట వింటాడు, ఏదో చేసి వాడికి చీకటంటే ఉన్న భయాన్ని పోగొట్టు తమ్ముడు అంది. రాత్రి భోజనాలయ్యాక పడుకోవడానికి చిక్కును తీసుకుని డాబా పైకి వెళ్ళాడు గిరీశం. అక్కడ పడుకుని ఆకాశాన్ని చుక్కల్ని చూస్తూ ఎన్నో విషయాలు మాట్లాడుకున్నారు ఇద్దరు. ఆ మాటలను బట్టి చిక్కుకి వ్యోమగామి కావాలన్న కోరిక ఎంతో బలంగా ఉన్నట్టు గ్రహించాడు గిరీశం. చిక్కు, పెద్దయ్యాక రాకెట్లో అంతరిక్షంలోకి వెళతావు కదా, మరి అక్కడంతా చీకటిగానే ఉంటుంది, అప్పుడు నీకు భయం వేయదా? చీకట్లో పక్క గదిలోకే వెళ్ళనంటావే, మరి అంతరిక్షంలోకి ఎలా వెళ్తావు అని అడిగాడు గిరీశం. మావయ్య ప్రశ్నకు ఏమి జవాబు చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు చిక్కు. వెంటనే గిరీశం, చూడు చిక్కు, నిద్రపోని ప్రాణి అంటూ ఈ భూమి మీద లేదు కదా, నువ్వు కూడా నిద్ర వస్తే కళ్ళు మూసుకుంటావుగా, మరి అప్పుడు చీకటిగానే ఉంటుంది. అలా అని చీకటికి భయపడి కళ్ళు తెరిచి ఉంచి నిద్రకు దూరం కాలేము కదా అంటూ విడమర్చి చెప్పాడు.
చిక్కు లక్ష్యాన్ని గుర్తు చేస్తూ, వ్యోమగామి కావాలన్న నీ కల చీకటి అంటే నీకున్న భయం కంటే బలమైనదైతేనే నువ్వు అనుకున్నది సాధించగలవు అని చెప్పాడు. మావయ్య మాటలు చిక్కుపై రామబాణంలా పనిచేశాయి. అప్పటినుంచి చీకట్లోకి వెళ్లాల్సి వచ్చినప్పుడల్లా మావయ్య మాటలు గుర్తు తెచ్చుకుంటూ కొద్ది రోజుల్లోనే భయాన్ని అధిగమించాడు చిక్కు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.